శనివారం పదిహేను రెండు రెండు వేల ఇరవై ఐదు రోజు గిరిజన దార్శనికుడు సంత్ సేవాలాల్ రెండు వందల ఎనభై ఆరవ జయంతిని స్థానిక పాలిటెక్నిక్ కళాశాలలో మహనీయుల స్ఫూర్తి వేదిక ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. మహనీయుల స్ఫూర్తి వేదిక రాష్ట్ర చైర్మన్ ప్రజా వాగ్గేయకారుడు రాజారాం ప్రకాష్ మాట్లాడుతూ.
సోదర ఇది లంబాడీలా గాదరా, వినరా వినరా సోదర ఇది లంబాడీలా గాదరా. ఆరడుగుల అందాగాల్ ఆజానో బాహులు వీరు, ఆజానో బాహులు వీరు, ఆజానో బాహులు వీరు. అరుంధతిలా అందగతెలు అపురూపంగా ఉండేటోళ్ళు. వినరా వినరా సోదర ఇది లంబాడీలా చరితరా, వినరా వినరా సోదర ఇది లంబాడీలా గాదరా. లంబాడీలు అంటేను వ్యాపారవేత్తలురా, లంబాడీలు అంటేనురా వ్యాపారవేత్తలురా. తాండాలంటే చూడరా సవరమని అర్థమురా, సవరమని అర్థమురా, సవరమని అర్థమురా. రాజపుత్ర వంశం వారు రారాజులుగా బతికినోళ్ళు. వినరా వినరా సోదర ఇది లంబాడీలా చరితరా, వినరా వినరా సోదర ఇది లంబాడీలా గదరా. అడవి తల్లిని కొలిచేటోళ్ళు అమ్మాలాగా చూసేటోళ్ళు, అమ్మాలాగా చూసేటోళ్ళు, అమ్మాలాగా చూసేటోళ్ళు. ఊరికి దూరంగా ఉండేటోళ్ళు ఉపాయంగా బతికేటోళ్ళు. వినరా వినరా సోదర ఇది లంబాడీలా చరితరా, వినరా వినరా సోదర ఇది లంబాడీలా గదరా. పశువుల గొర్రెలను పెంచేటోళ్ళు పౌరుషంగా ఉండేటోళ్ళు, పౌరుషంగా ఉండేటోళ్ళు, పౌరుషంగా ఉండేటోళ్ళు. పంటలను బాగా పండిస్తారు, ప్రకృతిలోన జీవిస్తారు. వినరా వినరా సోదర ఇది లంబాడీలా గదరా, వినరా వినరా సోదర ఇది లంబాడీలా చెదరా. మహాభోగు చేస్తారు, లాప్సీని వండుతారు, లాప్సీని వండుతారు, లాప్సీని వండుతారు. సేవాలాలను కొలుస్తారు, సేవాలాలను కొలుస్తారు, సేవకులుగా ఉంటారు. వినరా వినరా సోదర ఇది లంబాడీలా గాదరా, వినరా వినరా సోదర ఇది లంబాడీలా చెదరా. తుల్జాబావను కొలుస్తారు, తూర్పు దిక్కును మొక్కుతారు, తూర్పు దిక్కును మొక్కుతారు, తూర్పు దిక్కును మొక్కుతారు. తునిగల్లా తిరుగుతుంటారు తులతూగేటి ధనవంతులురా. వినరా వినరా సోదర ఇది లంబాడీలా చరితరా, వినరా వినరా సోదర ఇది లంబాడీలా గదరా. తీజు పండుగను చేస్తుంటారు, తైతకలాడుకుంటూ ఉంటారు, తైతకలాడుతూ ఉంటారు, తైతకలాడుతూ ఉంటారు. పీరు పండుగను చేస్తుంటారు, పీరు పండుగను చేస్తుంటారు, దాకా తాగుతుంటారు. వినరా వినరా సోదర, ఇది లంబాడీల గదరా. వినరా వినరా సోదర, ఇది లంబాడీల చరిత్ర. పోషమ్మను కొలుస్తుంటారు, పొట్టేళ్లను ఓసుకుంటారు, పొట్టేళ్లను ఓసుకుంటారు, పొట్టేళ్లను ఓసుకుంటారు. పోటీ వాడి తింటుంటారు, పోటీ వాడి తింటుంటారు, పౌరుల వాళ్ళు ఉంటుంటారు. వినరా వినరా సోదర, ఇది లంబాడీల గాదరా. వినరా వినరా సోదర, ఇది లంబాడీల చరిత్ర, ఇది లంబాడీల చరిత్ర, ఇది లంబాడీల చరిత్ర. జోహర్ సంత్ సేవాలాల్ మహారాజ్ కు, జోహర్ సంత్ సేవాలాల్ మహారాజ్ కు. కొనసాగిదాం సంత్ సేవాలాల్ మహారాజ్ ఆశయాలను, కొనసాగిదాం సంత్ సేవాలాల్ మహారాజ్ ఆశయాలను. జై భారత్, జై హింద్, జై భీమ్, జై భీమ్.
For more updates, subscribe to our channel. Thank you so much.